Good morning friends, I am Sharma from Best Lucktrade. Yes, Best Lucktrade, after having all parameters, modifications in all tools and also candle momentum, candle psychology, volumes, weightage, based on news, everything అన్నీ పరిగణనలోకి తీసుకొని మీకు అందిస్తున్నటువంటి ఎక్సలెంట్ ట్రేడ్. మంచి లాభాలు ఒడిసి పట్టుకోండి ఫ్రెండ్స్. ఫ్రీగా మీకు వేల కొద్ది సొమ్ములు అందించేటువంటి ఛానల్ ఫ్రెండ్ ఇది. ఒక్క రూపాయి మీ నుంచి ఆశించట్లేదు, మీ నుంచి ఏమీ అడగట్లేదు. ఎస్ ఫ్రెండ్స్, మీకు మీ జేబులోకి వేలకు వేల డబ్బులు అందించే దిశలో Best Lucktrade మీ ముందుకు వస్తుంది, మీ ముందు పెడుతోంది అన్ని వీడియోల్ని. మీరు యూజ్ చేసుకోవడం it is in your hands. Yes friends, మీరు ఉపయోగించుకోకపోతే అది మీ బ్యాడ్ లక్. ఎప్పుడెప్పుడు Best Lucktrade నుంచి వీడియో వస్తుందా, లాభాలు ఒడిసి పట్టుకుందామా అని చూసే జనాలు రెడీగా ఉన్నారు ఫ్రెండ్స్. వాళ్ళతో పాటు మీరు జాయిన్ అవ్వండి. మంచిగా ట్రేడ్స్ చేసుకుని లాభాలు జేబులో వేసుకోండి ఫ్రెండ్స్. మరొకసారి మరొకసారి అద్భుతమైనటువంటి అవకాశం, లాభం అందించే దిశగా Best Lucktrade అందిస్తున్నటువంటి trade none other than SBI Life option trade 1560 put option. Yes friends, కరెక్ట్గానే విన్నారు. దీని గురించి ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియో చేస్తున్నాం మనం, 80 టార్గెట్ అని. Yes friends, now target modified up to 105. Yes friends, మీరు కరెక్ట్గానే విన్నారు. టార్గెట్ మోడిఫైడ్ టు 105. మంచి ట్రేడ్లో ఉన్నవాళ్ళు, ఎగ్జిట్ అవ్వని వాళ్ళు బ్యూటిఫుల్గా హోల్డ్ చేసుకోండి. కిందకు వస్తే మళ్ళీ కొనుక్కోండి. Yes, this is also buy on dips. ఫండ్స్ని చక్కగా ఉంచుకొని డిప్ వచ్చినప్పుడల్లా కొనుక్కొని ఉంచుకోండి ఫ్రెండ్స్. ఇది ఆప్షన్ ట్రేడ్ 21 డేట్. ఇవాళ డేట్ పెరిగే కొద్దీ డిక్ అయిపోతూ ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం 1 వీక్ కూడా ఉంచకూడదు ట్రేడ్ని. మ్యాక్సిమం 3 to 4 డేస్లో ఎంత లాభం వస్తే అంత లాభం ఒడిసి పట్టుకోండి. ఇన్ కేస్ 105 టచ్ అవ్వకపోయినా సరే ఈ మధ్యలో మీరు ఎంత లాభంలో ఉంటే అంత లాభంలో దిగిపోండి friends. Yes, this is one more a proven document from Best Lucktrade. చక్కగా లాభాలు అందిపుచ్చుకోండి. ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మీ ఫ్రెండ్ సర్కిల్లో ప్రమోట్ చేసి మరింత మంది సబ్స్క్రైబర్స్ని పెంచే దిశలో మీరుండండి. కుప్పలు తెప్పలుగా మీకు ఇలాంటి ట్రేడ్స్ అందించడానికి Best Lucktrade ఎప్పుడూ మీ ముందుంటుందని మరోసారి చెప్తూ మీ Sharma from Best Lucktrade. Bye.